ఏం జరుగుతుంది తెలంగాణ సమాజంలో? ఏంది నిర్బంధాలు, ఈ ఒత్తిళ్ళు ఏంది, ఈ నిర్బంధం ఏంది? ఈ రకమైన పరిస్థితులు మేము ఎప్పుడు చూడలేదు. ఇరవై ఏళ్ళ నుంచి నేను పబ్లిక్ లైఫ్లో ఉన్నా, ఈ పక్కన నలభై ఏళ్ళ నుంచి ఉన్నోళ్ళు ఉన్నారు, విద్యార్థి దశ నుంచి ఇక్కడ పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు ఉన్నారు, మేము ఎప్పుడు చూడలేదు. జర్నలిస్టులుగా మీరు ఆలోచన చేయండి. అంత నక్సలైట్లు ఉధృతంగా ఉన్న సమయంలో కూడా ప్రజలు భయం భయంగా బతకలేదు. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజలు ఇష్టపడి ఓట్లేసిన ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని చూసి ప్రజలే భయపడే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. మనం ఎన్నుకున్న ప్రభుత్వానికి మనమే భయపడే పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో వస్తే, ఇవాళ జర్నలిస్టులు కూడా ఏదైనా మాట్లాడాలంటే అటు ఇటు చూసుకునే పరిస్థితి వచ్చింది. మీ గుండె మీద చేసుకుంటే గుండె మీద చేయి పెట్టి చెప్పండి, మీరు స్వేచ్ఛగా గతంలో జర్నలిస్టులుగా మీ అభిప్రాయాలు కానీ మీ ప్రశ్నలు కానీ మీరు సమస్యల మీద పత్రికలలోనో టీవీలలోనో విశ్లేషణ చేసినట్టుగా ఈరోజు ఉందా? జర్నలిస్టులుగా మిమ్మల్నే ఒత్తిడి చేసి మీ వృత్తిని మిమ్మల్ని నిర్వహించకుండా ఈ తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఇంత దుర్మార్గము, ఇంత భయపెట్టి పరిపాలన చేయాలనుకోవడం తెలంగాణ సమాజానికి మంచిదా? తెలంగాణ ఉద్యమంలో మీరు భాగస్వాములు కాదా? మీరు ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని మీరు నడపలేదా? మీరు నడిపి మీరు ముందుకు తీసుకొచ్చి మీరు కొట్లాడి మీరు పోరాటం చేసి తెచ్చుకున్న తెలంగాణలో జర్నలిస్టులుగా మీరు కూడా భయం భయంగా బతికే పరిస్థితి వస్తే ఇది పరాయి పాలన కాదా? తెచ్చుకున్న తెలంగాణలో పరాయి పాలనలో భయపడుకుంటూ బతికే పరిస్థితులు మనకు అవసరం ఉన్నాయా ఈ తెలంగాణ రాష్ట్రంలో? ఈ కరీంనగర్ గడ్డ కాదా మొట్టమొదట కేసీఆర్ గారికి పట్టం కట్టి తెలంగాణ రాష్ట్రం రావాలి, తెలంగాణ రాష్ట్రం సాధించాలి అని చెప్పి కేసీఆర్ని భుజా గుండెల్లో పెట్టుకొని చూసుకొని భుజాల మీద మోసి ఈ ప్రపంచానికి తెలంగాణ పొలికేక వినిపించింది కరీంనగర్ గడ్డ కాదా? ఇవాళ ఈ గడ్డ మీద ఉన్న ప్రజలు స్వేచ్ఛగా బతుకుతుండ్రా? మీరు స్వేచ్ఛగా ఉంటుండ్రా? మీరు ఆలోచన చేయండి. నేను చెప్పేది, మాకు దుఃఖం వస్తుంది, ఆవేశం వస్తుంది, కసి వస్తుంది, కోసి పాతరేయాలనిపిస్తుంది, నిట్ట నిలువున పాతి పెట్టాలనిపిస్తుంది తెలంగాణలో జరుగుతున్న వ్యవస్థలు చూసి. ఎందుకురా దేవుడా నక్సలిజం లేకుంటే చేసినాం, నక్సలైట్లు లేకుంటే ఈరోజు తెలంగాణకు అన్యాయం జరిగింది అనుకునే పరిస్థితులు ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన వాళ్ళు నా భయపెట్టేటోళ్ళేమో అని అనుకునే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రానికి కల్పించింది. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి ఉండాలంటే నక్సలైట్లు ఉండొద్దు అని అనుకున్న మేము నిజంగానే ఈ తెలంగాణకు నక్సలైట్లు ఉంటేనన్నా కొంచెం ఏమైనా మేలు జరుగుతుండేనేమో. రాజకీయ వ్యవస్థలు వైఫల్యం చెందినప్పుడు కనీసం వాళ్ళని చూసైనా ఈ అరాచకం, ఇంత దుర్మార్గము తగ్గుతుండేనేమో అని అనిపించే పరిస్థితులు.